Srikakulam జిల్లాలో గంజాయి ముఠా అయితే రెచ్చిపోతున్నారని చెప్పొచ్చు. రోజు రోజు కూడా గంజాయి అయితే srikakulam జిల్లా నుంచి ఇతర రాష్ట్రాలకి యథేచ్ఛగా తరలిస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇచ్చాపురం నుంచి ఎచ్చెర్ల వరకు కూడా సుదీర్ఘ 190 కిలోమీటర్ల దూరం జాతీయ రహదారి ఉండడంతో ఇక్కడి నుంచి అటు ఒక మన్యం కూడా దగ్గర ఉండడంతో ఇక్కడ గంజాయి అయితే గతంలో కన్నా ఎక్కువగా తరలించే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుందని చెప్తారు. దీనిపైన పోలీసులు కూడా దీనిపైన ఉక్కుపాదం మోపి దీన్ని నియంత్రించడానికి ఎక్కడికక్కడ అవేర్నెస్ క్యాంపులు కూడా అదేవిధంగా పాఠశాలలో, కాలేజీలు కూడా నిర్వహిస్తున్నారు. అయితే మనతో పాటు మాట్లాడడానికి డిఎస్పీ గారు వివేకానంద గారు ఉన్నారు. ఆయన అడిగి మరి కొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఈ గంజాయి నిర్మూలించడానికి మనం మన డివిజన్లో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాం?
ఈ గంజాయి నిర్మూలనకి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం 100 డేస్ ప్లాన్లో చాలా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆ ఉత్తర్వులు అనుసరించి మా ఎస్పీ గారు చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి మొత్తం జిల్లాలో ఎక్కడా కూడా గంజాయి అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో డిఫరెంట్ టీమ్స్ని ఫామ్ చేసి వర్కౌట్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే మా దగ్గర కేసులు పెట్టడం జరిగింది. ఆమదాల వలసలో కేసులు పెట్టడం జరిగింది. అలాగే మిగతా జిల్లాలో కూడా చాలా ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా పట్టుకోవడం జరిగింది. కానీ ఇతర ఏరియాల నుంచి ఇక్కడ ఎక్కువగా వచ్చి ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అవడం అనేది పెద్ద ఏం లేదు. బట్ ఎప్పటికప్పుడు చేయడంతో ఈ మధ్యకాలంలో బాగానే పట్టుకోవడం అయితే జరిగిందండి. దాని మీద మా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి గారి ఉత్తర్వుల మేరకు మేమంతా కూడా కష్టపడి పనిచేస్తున్నాం. ఎప్పటికప్పుడు గంజాయి సరఫరా చేసేవాళ్ళు, అలాగే పెడ్లర్స్ అంటాము, అలాగే కన్జ్యూమర్స్ అంటే ఎవరైతే తాగుతున్నారో వాళ్ళ మీద కూడా మేము చర్యలు తీసుకుంటున్నాం. కన్జ్యూమర్స్ అందరినీ కూడా రీహాబిలిటేషన్ సెంటర్కి విశాఖపట్నం పంపించి మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నాం. మారితే మంచిది, మారకపోతే తప్పకుండా వాళ్ళ మీద కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాం.
అంటే సార్, ఎక్కువగా కాలేజీ స్టూడెంట్స్ దీని మీద ఎక్కువగా బానిసలు అవుతున్నారు. ఎందుకంటే మనం చూసుకుంటే దాదాపుగా ఈ విద్యార్థుల దశలోనే ఈ దీని గంజాయికి అదేవిధంగా ఈ డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు. దీనిపైన ఎటువంటి అవేర్నెస్ చర్యలు కాలేజీలో పెట్టారు?
మీరు చూసే ఉంటారు, 2 days back Venkateswara group of కాలేజెస్లో భారీ ప్రోగ్రామ్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అలాగే రెగ్యులర్గా మా యొక్క సిబ్బంది డైలీ ప్రోగ్రామ్ కింద కూడా స్కూల్స్కి, కాలేజెస్కి, అంటే ఇది స్కూల్స్లో అంత ఇదేం లేదు, కాలేజెస్ ఇతర ప్రాంతాల్లో అంతా కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నాం. వాళ్ళకి ఇందులో దీని మూలంగా వచ్చే దుష్పరిణామాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పేరెంట్స్కి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో తిరుగుతున్నారు అని తెలుసుకోవాల్సింది ముఖ్యంగా తల్లిదండ్రులే. కాబట్టి తల్లిదండ్రులు కూడా మేము ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళ పిల్లల మీద ఒక నియంత్రణ అనేది తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం.
మొత్తం చూసుకుంటే srikakulam జిల్లాలో డ్రగ్స్కి సంబంధించిన ఎటువంటి ఆ చర్యలు అనేవి మేము చేపడతాం. ఎందుకంటే కేసులు పెట్టి దానిపైన ఎవరినైనా ఇలాంటి డ్రగ్స్కి బానిస అయితే వాళ్ళకి అవేర్నెస్ క్యాంపులు జరుపుతాం. అండ్ వాళ్ళకి కూడా పేరెంట్స్ అయితే దానిపైన కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా డిఎస్పీ వివేకానంద గారు చెప్తున్న పరిస్థితి. మరోపక్క జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ఇలాంటి రవాణా జరగకుండా మేము కట్టుదిట్ట చర్యలు అయితే చేపట్టాం. ఎందుకంటే ఇటు పైడిభీమవరం దగ్గర ఆల్రెడీ మేము ఆ చెక్ పోస్ట్ అయితే నియంత్రించిన ప్రతి వెహికల్ కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి ఇతర జిల్లా దాటే పరిస్థితి అయితే ఉంటుందని కూడా చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీళ్ళు జన ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, srikakulam.